Hi friends, welcome to surendra allagadda. అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్. సో మేమైతే 3 రోజుల నుంచి అయితే వీడియో అయితే తీయట్లేదు కదా. కారణం ఏంటంటే నేను మా అక్క వాళ్ళ ఊరికి వచ్చినాం అనమాట. అందరూ మా అక్క వాళ్ళ ఊరి దగ్గర ఉన్నాం. ప్రస్తుతానికైతే ఇక్కడ వీడియో చేయడానికి సెల్ లేదు ఫ్రెండ్స్, ఒకటే సెల్ కదా, అది సురేందర్ దగ్గర ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ఇది మా అక్క వాళ్ళ అల్లుడి సెల్ అనమాట.
ఇది కుంగిపోదండి పైకి పైకి రావయ్యా దీంట్లో.
ఏంటి వచ్చే పైకి?
ఉడికాకనే పైకి రావంటున్నా.
ఏంటికి వచ్చే పైకి? ఎన్ని విజిల్లు వేయాలి? అదే 4 విజిల్లు ఎంతసేపు వస్తుంది?
నాలుగు. యాస్తుంది నాకేం తెలుసు. ఏ ఉడికాకనే పైకి రావా అంటున్నా.
పైకి ఎంతకు వచ్చాయి?
జాళ్ళు దండిగానే కదా అంటున్నా. గిమ్మిజలు సన్న చిడుగు చేసి తీసుకొచ్చి తీసుకురాపోమే. ఎన్ని గ్లాసులు మచ్చ సుజు.
ఎమ్మి ఒకటే
బాబా.
అన్న చేస్తుంది పని శంకర్ గాని బిడ్డ.
తినద్దు బొప్పట్లా. అరటిపళ్ళు మనిషి అవి ఏందండి సన్నగా అయిపోయినాయి. చెప్ప గ్లాసు కడిగి అని పెడితే.
బా.
నేను ఉడికాకనే పైకి వచ్చేమరబ్బా అనుకున్నా, మెత్త ఉడకలే.
పైకి రావు తొక్క రావులే. అది వచ్చేసి ఇద్దరు ముసలిళ్ళ గెస్ట్ హౌస్ అనమాట.
ఇద్దరు ముసలి గెస్ట్ హౌస్ అంటే అదే.
ఇంకా దాంట్లోనే ఉంటారు వాళ్ళు రాత్రి అంతా.
రాత్రి పగలు. రాత్రి ఉంటారు పగలు.
రాత్రి ఫ్రెండ్స్ మేము రాత్రి వాన పడి అందరం ఎక్కడోళ్ళు అక్కడ పోతుంటే వాళ్ళు మాత్రం దాంట్లో నుంచి కట్టు కదలలేదు. ఒకసారి చూపించలేరు మీకు ఆ గెస్ట్ హౌస్ ఎట్టుందో. ఆయన ఉండాడా?
ఉంటే మరి పోయి ఏం కదా కానీ ఇవాళనే
ఉండాడు కూర్చొని మొత్తం మీద. వాళ్ళు కూడా ఉంటారా?
ఆర్లడి ఒక మనిషి అని చెప్పి.
ఆడుందా?
దాంట్లో ఉందంట శ్మశానాల.
అదే.
జోక్ అదే.
మాట్లాడతారు జోకులు గీకులు చూసుకో మంచిగా.
జక్కాయల ఇంటికాడ ఉంటారు, జక్కాయల ఇంటికాడ పోవాలంటే
ఎందుకే?
ఆడ శ్మశానాలు.
నేను వచ్చేసి వాళ్ళ ఊరు గ్రామ సర్పంచ్.
ఎన్నకమై సర్పంచ్.
ఎక్కడ?
మా ఊరు ఎనకమై సర్పంచ్.
చెప్తుందిరే అమ్మ.
సురోజా చెల్లి.
మీ లావణ్య వాళ్ళమ్మ జడొస్తుంది. ఏం లావణ్య బాగుండవా?
బాగుంది పిన్ని.
అందరికి హాయ్ చెప్పు.
Hi friends.
వాళ్ళ అమ్మి, వాళ్ళ మమ్మీ, మమ్మీ. సో ఏంటంటే ఫ్రెండ్స్, మేము వచ్చి దగ్గర దగ్గరగా 2 డేస్ అవుతుంది. ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ, గ్యాప్ లేదు,
నీ మొహంలా పడుతుంది వాన.
ఆ పూల చెట్లు చూపి.
కొంచెం వెళ్దరిచ్చింది అనమాట. ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళు ఏంటంటే ఈసారి నేను వచ్చేసరికి కొంచెం బాగా ఇల్లు డెవలప్ చేసుకున్నారు. అందరూ కష్టపడి పనికి వెళ్తారు ఫ్రెండ్స్, ఒకరు ఈరోజు పనికి వెళ్ళరు.
1 2 3 4 5 6 7.
కానీ ఏంటంటే వర్షం పడుతుందని మళ్ళీ వెనక్కి వచ్చినారు ఇంటికి. సో ఏంటంటే అప్పుడు వీళ్ళకి మేము వచ్చినప్పుడు బాత్రూమ్ లేదు, ఇప్పుడు బాత్రూమ్ కట్టించినారు అనమాట ఆడ. తర్వాత వచ్చేసి అటుపక్క కిచెన్ రూమ్ కట్టించినారు. అబ్బా,
లోపల పోతుంది మళ్ళీ.
అటుపక్క కిచెన్ రూమ్ కట్టించినారు, ఆడ బాత్రూమ్స్ కట్టించినారు. వీళ్ళకి కూడా కొంచెం కష్టపడి బయటికి పోయే బాధ్యత తగ్గింది. ఏం లావణ్య ఇప్పుడు ఎట్టుంది, సంతోషంగా ఉందా బాధగా ఉంది? బాత్రూమ్ కట్టించినాక నీకు బాధగా ఉందంటే
బాగుంది, బాగుంది, ఆనందంగా ఉంది.
ఏదో ఒకసారి డ్యాన్స్ చెయ్యి. సో ఏంటంటే ఫ్రెండ్స్, మనకైతే అప్పుడు మేము వచ్చినప్పుడు అయితే కనుక ఇక్కడ ఉన్నిందనమాట. ఇప్పుడు అక్కడ లేకుండా అక్కడ కట్టించినారు. ఇవి వచ్చేసి చేలు అనమాట. మా అక్క వాళ్ళ ఊరు చుట్టూ పొలాలు ఉంటాయి, మధ్యలో ఇలా ఊరు ఉంటుంది. అట్లా ఇలా ఊరు చుట్టూ పొలాలే, మధ్యలో ఊరు. అంటే టిఫిన్ కూడా తినేసినాం అంతా. ఉప్మా చేసింది లావణ్య,
కట్ చేయి.
ఉప్మా చేసింది. ఇంకా మా బావ ఎక్కడికి వెళ్ళాడు. ఏంది ఇది?
సిరిడేక.
ఒరే నందు,
స్వీట్.
ఏం సిస్టరా ఎట్టుంది నీకు? ఆనందంగా ఉండవా బాధగా ఉండవా?
ఆనందంగా ఉందా కానీ
మా ఇంటైనా రాడంట,
పెట్టాను పోయి మీద.
మా ఇంటైనా రాడంట. మా ఇంటైనా కోళ్ళు ఉండయి, ఈడ బర్రెలు ఉండయి, ఎట్ట రావాలి నేను అంటున్నాడు. అన్ని ఇప్పుడు కోళ్ళు గుడ్లకు వచ్చినాయి, ఒక రవి ఇండ్లు దాటితే కోళ్ళు పోతాయి అంటుండు. సో ఏంటంటే ఫ్రెండ్స్, నైట్ అంతా వర్షమే. ముద్దమందారం చెట్టు, గోరింటాకు చెట్టు అక్కడ ఉండేది. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే అబ్బా నాకు బొబ్బట్లు అంటే ఇష్టమని మా బావ బొబ్బట్లకైతే తెప్పించాడు.
ఓ ఏమ్మా ఎసమ్మ, అటు తిరుగు అసమ్మ, అటు తిరుగు, హాయ్ చెప్పు అందరికి. అమ్మ రోజు కొత్త బట్టలు ఎలా ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా. ఏంటి సుబి, కొంచెం వెనక్కి తిరుగు నువ్వా. భలే కనపడుతుంది చేను కెమెరాలో.
ఇదే మంచి పెట్టు, ఒకటి ఒకటి పెట్టు. ఏ గుమ్మడి పొలవే.
సో ఏంటంటే బొబ్బట్లకైతే ఈరోజు రెడీ చేస్తూ ఉంది. శనగ బ్యాళ్ళు, నెయ్యి, బెల్లము, గోధుమ పిండి అవే.
ఇదేమో.
ఇంకా వీళ్ళు రమ్మంటే రాలేదు ఫ్రెండ్స్. వీళ్ళని అడిగి అడిగి చాలా ఇంకా మేమే వచ్చినాం అనమాట. ఇంకా నేను ఇంకా ఇప్పుడు రాకపోతే, ఇప్పుడు చూడనీకి రాకపోతే ఇంకా ఇప్పుడు అలా రాలేనని నేనే వచ్చేసిన అనమాట ఊరికి.
నేచర్ నీకు.
ప్రస్తుతానికి అయితే జడ ఏం వేసుకోలేదు. ఇంటికి హెయిర్ కటింగ్ చేసుకోవాలని కొంచెం ఎంటికలు కట్ చేస్తా అనేది మా అక్క కింద కొసలు కట్ చేస్తా అంటే సర్లే అని చెప్పిన. సో ఏంటంటే పొద్దున లేచినాము, టిఫిన్స్ తిన్నాము, మా ఆయనకు ఫోన్ చేసినాము, తిన్నాడా తినలేదా అని. తింటున్నా అన్నాడు. ఎట్టున్నాడో ఏమో తెలియదు ఇంటి దగ్గర. ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు రావడానికి కారణం ఏంటంటే చూడాలనిపిస్తుంది మరి చాలా రోజుల నుంచి మా అక్కను చూడాలి చూడాలనిపిస్తుంటే మా ఆయన పంపించలేదు. ఇంకా బంగ బొంగ కాళ్ళు చేతులు కాళ్ళు పట్టుకుంటే అప్పుడు పంపించినాడు. వచ్చి ఒక 4 రోజులు 5 రోజులు ఉండన్నా వద్దామని. ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్, మాకు బర్రెలు, కోళ్ళు, చేలు అవన్నీ వేసుకుంటే ఇప్పుడు అలా రాలేము కదా, అందుకోసమే ఇప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో వచ్చినాం అనమాట. మళ్ళీ ఇంటికి వెళ్తే మళ్ళీ బిజీ బిజీ అయిపోతాము. వెళ్తే నేను అంటే ఎక్కడికైనా వెళ్ళినా కూడా, ఎక్కడికైనా వెళ్ళాలని అనుకున్నా కూడా వెళ్ళలేము. ఎందుకంటే వస్తే ఈడికి రావాలా, లేకుంటే ఆళ్ళగడ్డకి వెళ్ళాలా, అంతే నేను వెళ్ళేది. ఎక్కడికి తిరగలేను కూడా. అది ఫ్రెండ్స్, మొత్తానికైతే హ్యాపీగా బాగా వచ్చినాను ప్రశాంతంగా. కొంచెం పని నుంచి విముక్తి దొరికింది నాకు. రోజు లేచిన కానీ రాత్రి పడుకునే వరకు పనులు చేసుకుంటూనే ఉండాలి ఇంటి దగ్గర. ఇక్కడికి వచ్చినాక మా అక్కలు ఏం పని చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు అడిగి కనుక్కోండి ఎందుకు చేయట్లేదు పని చెప్పు.
ఆడ పని చేసి చేసి అల్లాడుతుందని వచ్చినాక కొంతమన్నా ప్రశాంతంగా ఉండాలని చేస్తాను.
పని చేస్తాను కూడా చేయనట్లేదు ఫ్రెండ్స్. వద్దులే నువ్వు చేయగలరు మేము చేస్తాం, కానీ నువ్వు మళ్ళీ ఇంటికి పోతే అన్ని పనులు చేసుకుంటూ ఉండాలి కదా. ఉండినాళ్ళు కొంచెం ఖాళీగా ఉండు, తిని గమ్ముగుండు అంటున్నారు.